శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. చిన్న పరిహారంతో వెలకట్టలేనటువంటి అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి వీడియో అన్నమాట. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ పరిహారంతో ఇంట్లో మీకున్నటువంటి విలువ అనేది పెరుగుతుంది, గౌరవం అనేది పెరుగుతుంది, మర్యాద అనేది పెరుగుతుంది అన్నమాట. మీకున్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్ మొత్తం పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. అలాగే ధనం అనేది కూడా ఎక్కువగా ఆకర్షించబడుతుంది. ధన రాబడి, ధన ప్రవాహం అనేది కూడా పెరుగుతుంది. ఒకే ఒక్క రోజులో ఖచ్చితంగా మార్పు అనేది మొదలవుతుంది. పదకొండు రోజుల పాటు మీరు ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందండి. పీరియడ్ టైంలో చేయకూడదు. పీరియడ్ అయిపోయిన తర్వాతనే మీరు ఈ పరిహారాన్ని చేయటం స్టార్ట్ చేయండి. మధ్యలో ఆపటం అనేది చేయొద్దండి. కంటిన్యూయస్గా లెవెన్ డేస్ అంటే పదకొండు రోజుల పాటు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది ఈ పరిహారాన్ని అయితే మాత్రం. దీనికోసం మీరు చేయవలసిందల్లా చిన్న పరిహారం అండి. ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం అనేది చేసేయవచ్చు అనమాట. దానికోసం మీరు ఏం చేయాలి అంటే ప్రతిరోజు పదకొండు రోజుల పాటు ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఏదైనా ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. అది గ్లాసు గ్లాస్ అయినా స్టీల్ గ్లాస్ అయినా ఎనీథింగ్ ఏ గ్లాస్ అయినా గ్లాసు నిండా వాటర్ తీసుకోండి. ఆ వాటర్ని మీరు పడుకునే మంచం కింద తల వైపుగా తల కిందగా పెట్టుకోండి. కాళ్ళ వైపు అస్సలు పెట్టవద్దండి, తల వైపు మాత్రమే పెట్టుకోవాలన్నమాట. అలాగే మీరు ఇంకా పని ఏమి చేయట్లేదు, మినిమం అట్లా అసలు కనీసం వాష్రూమ్కి కూడా వెళ్ళము, ఇంకా మనం ఇప్పుడు లేవట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని అయితే చేయటం ప్రారంభించండి. ఒకే ఒక్క రూపాయి కాయిన్ తీసుకోండి. ఉంది కదా అని చెప్పి టూ రూపీస్ ఫైవ్ రూపీస్ తీసుకోవద్దండి. ఒక్క రూపాయి కాయిన్ నీకు వీడియోలో క్లియర్గా కూడా చూపిస్తున్నాను. కాయిన్ అనేది ఒక్క రూపాయి కాయిన్ తీసుకొని మీరు పడుకోబోయే ముందు మంచం దగ్గరికి వచ్చిన తరువాత ఆ రూపాయి కాయిన్ని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పండి. ఏడు సార్లు తిప్పిన తరువాత ముందుగా గ్లాస్ వాటర్ అయితే తెచ్చి పెట్టుకున్నారు కదండి, ఏడు సార్లు తిప్పిన తర్వాత ఆ గ్లాస్ వాటర్ నీళ్ళల్లో ఈ రూపాయి కాయిన్ అయితే వేసేసేయండి.
కుడి చేతితో రూపాయి బిళ్ళని పట్టుకొని తిప్పండి. మళ్ళీ ఎట్లా ఏ చేత్తో అని అడగవద్దండి, కుడి చేతితో పట్టుకొని తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆ గ్లాసుని మీ తల కింద భాగంలో అంటే మంచం కింద తల తల వైపున ఉంచి పడుకోండి. ఇలా పదకొండు రోజుల పాటు చేయటం వలన మీకున్నటువంటి కష్టాలన్నీ తీరిపోయి ధనం అనేది అధిక మొత్తంలో వస్తుందన్నమాట. ధన రాబడి అనేది పెరుగుతుందండి. అయితే ఉదయం లేవగానే ఈ పరిహారం చేసిన తరువాత ఉదయం లేవగానే ఆ వాటర్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు పాదిలో పోసేయండి. రూపాయి బిళ్ళని మాత్రం ఎవరికైనా బయట దానంగా ఇవ్వండి, మీరు ఉంచుకోవద్దండి అస్సలు. పదకొండు రోజులు చేసిన పదకొండు రోజులు కూడా పదకొండు రూపాయలని ఎవరికో ఒకరికి దానం అనేది ఏ రోజుకి ఆ రోజు దానంగా ఇచ్చేయండి, ఉంచుకోకూడదు. ఇలా చేయటం వలన చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. ఎందుకంటే వాటర్కి కాయిన్కి ఉన్న శక్తి అనేది అలాంటిదన్నమాట. దాని వలన మీకున్నటువంటి ఆ దోషం అనేది పోతుంది, ధనం అనేది ప్రవాహంలా వస్తుంది. Thanks for watching.